Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు దసరా కానుకగా పెండింగ్లో ఉన్న డిఏలు మరియు ఇతర ఆర్థిక సమస్యల పరిష్కారంపై ప్రభుత్వ నిర్ణయం గురించిన ప్రకటన. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, దసరా కానుకగా ఏపీ ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులు మరియు ఇతర ఆర్థిక సమస్యల పరిష్కారంపై ఏపీ ప్రభుత్వ నిర్ణయం గురించినటువంటి ప్రకటన. ఆ వివరాల్ని ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. దసరా కానుకగా ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వ నిర్ణయం ప్రకటించండి. తక్షణమే పిఆర్సీ కమిషనర్ నియామకం చేపట్టాలి. పెండింగ్ డిఎల్ను దసరా కానుకగా చెల్లించండి. ఉద్యోగుల అసంతృప్తిని అర్థం చేసుకోండి. ప్రభుత్వ స్పందన లేకపోతే ఉద్యోగ సంఘాలకు ప్రత్యామ్నాయ మార్గమే శరణ్యం. A P J A C chairman A Vidyasagar, A P N G Os secretary general K S S Prasad. మనం ఇక్కడ చూస్తున్నాం, సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ రోజున Vijayawada N G G O home third floor గాంధీనగర్లో జరిగిన జేఏసీ సెక్రటేరియట్ సమావేశం గురించి చూస్తూ ఉన్నాం. రాష్ట్ర పురోభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలు, అభివృద్ధి వంటి అంశాల్లో ప్రభుత్వ ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తున్నారని, అయితే వారి సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తోందని ఏపీఎన్జిఓ జేఏసీ చైర్మన్ ఆలపర్తి విద్యాసాగర్ అన్నారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులు అనేక విధాలా నష్టపోయారని, ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వానికి ఏడాది ఏడాదిన్నర కాలం ఇచ్చి సహకరించినప్పటికీ సమస్యలు ఇప్పటికీ కూడా అపరిష్కృతంగానే ఉన్నాయన్నారు. గత ప్రభుత్వం ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉంచిందని, నూతన ప్రభుత్వం కొంతమేర బకాయిలు చెల్లింపు జరిపినప్పటికీ ఉద్యోగులకు సంబంధించిన సమస్యల్లో సింహభాగం అపరిష్కృతంగానే ఉన్నాయని తెలిపారు. ప్రస్తుతం నాలుగు డిఏలు పెండింగ్లో ఉండగా తక్షణమే దసరా పండుగ సందర్భంగా డిఏలు ప్రకటించి ఉద్యోగులకు తాత్కాలిక ఉపశమనం కల్పించాలన్నారు. ఇరవై ఐదు నెలల కాలం జరిగినప్పటికీ ఇంతవరకు కూడా పిఆర్సీ కమిషనర్ని నియమించకపోవడం శోచనీయమని, ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఇటువంటి సందర్భం ఎప్పుడూ కూడా తలెత్తలేదన్నారు. ఎప్పుడైనా పిఆర్సీ ఫిట్మెంట్ కోసం పోరాడిన సందర్భాలు ఉన్నాయి, కానీ పిఆర్సీ కమిటీ కోసం పోరాడాల్సిన పరిస్థితి ప్రస్తుతం ఏర్పడిందని తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ కనీసం ఆర్థికేతర ఇబ్బంది అయిన హెల్త్ కార్డులతో సక్రమంగా వైద్య సేవలు అందట్లేదని, దాని విషయంలోనూ పదిహేను నెలల కాలం గడిచినప్పటికీ సేవలు సరైన విధంగా అందకపోవడం విచారకరమన్నారు. హెల్త్ కార్డుల బిల్లులు మంజూరుకు సంవత్సరాల కాలం పడుతుందని, హాస్పిటల్స్ చెల్లింపులు నిర్ణీత వ్యవధిలో జరగటం లేదన్నారు. ప్యాకేజీ రేట్లు సరిగా లేవని, వైద్య సేవలు చేయడానికి ఆసుపత్రులు పూర్తిగా నిరాకరిస్తున్నాయని తెలిపారు.
ఉద్యోగులు ప్రతి నెల మూడు వందల రూపాయలు కడుతున్నప్పటికీ వైద్య సేవలు ఎన్ని సంవత్సరాలైనా అందకపోవడం శోచనీయమన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా పదవీ విరమణ చేస్తున్న వారి పరిస్థితి ఇబ్బందికరంగా ఉందని, పదవీ విరమణ చేసి నాలుగు సంవత్సరాలైనా కూడా చెల్లింపులు జరగకపోవటం శోచనీయమని, గ్రాట్యుటీ, సరెండర్ లీవుల విషయంలో, మిగిలిన వాటి విషయంలో ఉద్యోగులతో పాటుగా పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వం పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు వారికి రావాల్సిన వాటినైనా వారికి జమ అయ్యేటట్లు చూడాలని తెలిపారు. కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా వారికి ఉన్న అనుభవం, అవగాహన ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో పూర్తిగా తోడ్పడతాయని ఉద్యోగులు భావిస్తున్నారని, కానీ పదిహేను నెలలు గడిచినప్పటికీ ఎటువంటి పురోగతి లేకపోవటం, ఉద్యోగుల సమస్యలపై ఒక్క అడుగు కూడా ముందుకు పడకపోవడం అనేది ఉద్యోగులను తీవ్ర అసంతృప్తికి గురి చేస్తుందని తెలిపారు. ప్రభుత్వంకి నిర్మాణాత్మక సహకారాన్ని అందిస్తున్నామని, ప్రభుత్వం కూడా పరిస్థితిని అర్థం చేసుకునే ఉద్యోగుల మీద దృష్టి పెట్టాలని కోరారు. కరోనా సమయంలో మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు పంచాయతీరాజ్ శాఖలో కూడా అమలు చేయాలన్నారు. దసరా పండుగను నిజమైన పండుగగా ఉద్యోగులు జరుపుకునేటట్లు చూడాలని కోరారు. జేఏసీ పునర్వ్యవస్థీకరణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల మండలాల జేఏసీల్ని అక్టోబర్ నెలలో పునర్వ్యవ పునర్వ్యవస్థీకరిస్తున్నామని, అక్టోబర్ నెలాఖరుకల్లా నూతన జేఏసీ కమిటీలు ఏర్పడతాయని తెలిపారు. అక్టోబర్ నెల చివరిలో జేఏసీ రాష్ట్ర స్థాయి విస్తృత స్థాయి సమావేశాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల మీద ముందుకు రాని పక్షంలో ఏపీ జేఏసీ ముందు వేరే ప్రత్యామ్నాయం ఏమీ లేదని, పోరాటమే ప్రత్యామ్నాయ మార్గమని తెలిపారు. ఇక ముఖ్యమైనటువంటి డిమాండ్లు చూసినట్లయితే నూతన పీఆర్సీ కమిషనర్ను తక్షణమే నియమించాలి, పెండింగ్ డిఎల్ను దసరా కానుకగా వెంటనే విడుదల చేయాలి, ఉద్యోగుల బకాయిలను వేగవంతంగా విడుదల చేయాలి, క్వాంటమ్ పెన్షన్ విధానంలో మార్పులు చేసి పెన్షనర్లకు న్యాయం చేయాలి. ఉద్యోగుల ఈహెచ్ఎస్ కార్డులు అమలయ్యే విషయంలో ముఖ్యమంత్రి కాలపరిమితి విధించి అధికారులకు తగు చర్యలు తీసుకునే విధంగా చూడాలి. ఆర్టీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు తదితర సమస్యలను పరిష్కరించాలి. ప్రభుత్వం తెచ్చిన యాక్ట్ నంబర్ థర్టీలో భాగంగా మిగిలిన ఏడు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను, లెక్చరర్లను రెగ్యులరైజ్ చేయాలి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కల్పించాలి. ప్రభుత్వ రంగ సంస్థలు, గురుకుల పాఠశాలలు, minimum time scale teachers M T S ఉపాధ్యాయులకు వయోపరిమితిని అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాల్లో అర్హులుగా ప్రకటించాలి. అదేవిధంగా రెండు వేల నాలుగో సంవత్సరానికి ముందు నోటిఫికేషన్లో నియామకం చెందిన ఉద్యోగులను, ఉపాధ్యాయులకు ఓపీఎస్ను వర్తింపచేయాలి. లేని లేని పక్షంలో ఇక పోరాటమే శరణ్య మార్గం తప్పదని ఈ సందర్భంగా వారు ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది.